అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి మంచి ఊపు మీదున్న కాంగ్రెస్ లోక్సభ ఎన్నికల్లో అత్యధిక స్థానాలు గెలవాలనే లక్ష్యంతో ప్రణాళికలు రచిస్తుంది. అభ్యర్థుల ఎంపికపై కసరత్తును ముమ్మరం చేసింది. ఇప్పటికే మెజారిటీ స్థానాలను అభ్యర్థుల విషయంలో ఓ నిర్ణయానికి వచ్చింది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి, ఆ పార్టీ అగ్రనేత వయనాడ్ ఎంపీ Rahul Gandhi తెలంగాణ నుంచి పోటీ చేయించాలని యోచిస్తుంది. ఆయన్ను కూడా భువనగిరి లేదా ఖమ్మం నియోజకవర్గం నుంచి పోటీ చేయించాలని రాష్ట్ర నేతలు కూడా విజ్ఞప్తి చేశారనే ప్రచారం జరుగుతుంది. మరి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి మంచి ఊపు మీదున్న కాంగ్రెస్ లోక్సభ ఎన్నికల్లో అత్యధిక స్థానాలు గెలవాలనే లక్ష్యంతో ప్రణాళికలు రచిస్తుంది. అభ్యర్థుల ఎంపికపై కసరత్తును ముమ్మరం చేసింది. ఇప్పటికే మెజారిటీ స్థానాలకు అభ్యర్థుల విషయంలో ఈ నిర్ణయానికి వచ్చింది. అందులో భాగంగానే ఆ పార్టీ అగ్రనేత వయనాడ్ ఎంపీ Rahul Gandhi తెలంగాణ నుంచి పోటీ చేయించాలని యోచిస్తుంది. ఆయన్ను భువనగిరి లేదా ఖమ్మం నియోజకవర్గం నుంచి పోటీ చేయించాలని రాష్ట్ర నేతలు విజ్ఞప్తి చేశారనే ప్రచారం జరుగుతుంది. దీంతో ఆయన ప్రభావం ఉంటుందని కాంగ్రెస్ వర్గాలు ఆశాజనకంగా ఉన్నాయి. గతంలో సోనియా గాంధీని తెలంగాణ నుంచి పోటీ చేయాలని పీసీసీ అధ్యక్షుడు C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, revenue మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కొన్నాళ్ల క్రితం ఆమెను కలిసి విజ్ఞప్తి చేశారు. ఆరోగ్య కారణాల రీత్యా ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయదలుచుకోలేదని, నియోజకవర్గానికి న్యాయం చేయలేనని ఆమె పేర్కొన్నట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. రాష్ట్రం నుంచి రాజ్యసభ సభ్యురాలుగా నిలవాలని సూచించిన సోనియా గాంధీ రాజస్థాన్ నుంచి ఎగువ సభకు వెళ్లారు. ఈ నేపథ్యంలోనే Rahul Gandhi పేరు తెరపైకి వచ్చింది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి, తెలంగాణ పార్లమెంట్ ఎన్నికల్లో Rahul Gandhi బరిలో దిగుతారనే ప్రచారం జోరుగా సాగుతుంది. మరి దీనిపై డీటెయిల్స్ ఏంటి?
తెలంగాణ నుంచి ఏఐసిసి అగ్రనేతలను పోటీ చేయించాలని చెప్పేసి కాంగ్రెస్ రాష్ట్ర నాయకత్వం భావిస్తుంది. అందులో భాగంగానే ఇప్పటికే ఇటు పిఏసీలో కావచ్చు, అదేవిధంగా ఆ తర్వాత జరిగినటువంటి సమావేశాల్లో టిపిసిసి సోనియా కావచ్చు, ప్రియాంక గాంధీని పోటీ చేయాలని చెప్పేసి తీర్మానాలు చేసింది. ఆ తీర్మానాల ప్రకారం ఆ ఢిల్లీ వెళ్ళినటువంటి పిసిసి అధ్యక్షుడు C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, Ponguleti Srinivas Reddy వీళ్ళందరూ కూడా ఆ కేసీ వేణుగోపాల్ కలిశారు. అదేవిధంగా ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేను కూడా కలిసి ఖచ్చితంగా ఈసారి ఎన్నికల్లో సోనియా లేకపోతే ప్రియాంక గాంధీని రాష్ట్రం నుంచి బరిలోకి ఉండాల్సిందిగా వాళ్ళు అభ్యర్థించారు. కానీ ఆ సోనియా ఆ అంటే ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఆమె విముఖత చూపారు. ఈసారి ఆమె ఇటు రాజస్థాన్ నుంచి ఇటు రాజస్థాన్ నుంచి ఆమె ఎంపీగా ఆమె మొన్న నిలబడి నిలబడ్డారు. ఆమె అక్కడి నుంచి రాజ్యసభకు ఎంపికైంది. ఇక తెలంగాణ నుంచి కూడా అడిగినప్పటికీ ఆమె ఎందుకో రాజ రాజ్యసభకు రాజస్థాన్ నుంచి వైపే బరిలో ఉండేందుకు మొగ్గు చూపింది. ఇక ఆ తర్వాత కాంగ్రెస్ నేతలు రాహుల్ వైపు కాన్సన్ట్రేట్ చేశారు. ఖచ్చితంగా రాహుల్ ని ఈ ఎన్నికల్లో తెలంగాణ నుంచి బరిలోకి దిగాలని చెప్పేసి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. రెండు రోజుల క్రితం ఏపీ పిసిసి అధ్యక్షురాలు షర్మిల కొడుకు రిసెప్షన్ లో ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే వచ్చారు. అదేవిధంగా కేసీ వేణుగోపాల్ ముఖ్య నేతలందరూ అటెండ్ అయ్యారు. ఆ సమయంలో రాష్ట్ర నేతలందరూ కూడా కలిసి ఇటు కేసీ వేణుగోపాల్ తో కావచ్చు, అదేవిధంగా మల్లికార్జున ఖర్గేతో కూడా వాళ్ళు భేటీ అయ్యారు. ఖచ్చితంగా రాహుల్ ని ఇటు ఖమ్మం లేకపోతే భువనగిరి పార్లమెంట్ స్థానాల నుంచి పోటీ చేయాల్సిందిగా వాళ్ళు ఆ కోరడం జరిగింది. దీనికి సంబంధించి ఏఐసిసి నేతల నుంచి కూడా కాస్త గ్రీన్ సిగ్నల్ వచ్చినట్టుగా కూడా పార్టీ వర్గాలు అయితే చెప్తున్నాయి. మరి దీనికి సంబంధించి ఒకటి రెండు రోజుల్లో ఖచ్చితంగా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం Rahul Gandhi కేరళ నుంచి బరిలో ఉన్నారు. ఆయన వయనాడ్ నుంచి పోటీ చేశారు. ఆ గత ఎన్నికల్లో ఆయన వయనాడ్ తో పాటు యూపీ నుంచి బరిలో ఉన్నారు. అమేథీలో పోటీ చేశారు, అక్కడ ఓడిపోయారు. ఈసారి కూడా ఖచ్చితంగా రెండు నియోజకవర్గాల్లో ఆయన పోటీ చేస్తారని చెప్తున్నారు. ఈసారి వయనాడ్ నుంచి అక్కడ అంటే ఇండియా కూటమిలో భాగంగా ఆ సీట్ ని ఇటు సిపిఐ అడుగుతుంది. అక్కడ సిపిఐ జాతీయ నేత డి రాజా సతీమణి పోటీ చేసే అవకాశాలు ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇప్పటికే ఆ అభ్యర్థిగా కూడా వాళ్ళు అనౌన్స్ చేశారు. ఈ క్రమంలో రాహుల్ గాంధీని ఖచ్చితంగా తెలంగాణ నుంచి బరిలోకి దింపితే మిగతా అన్ని స్థానాలపై ఆ ప్రభావం ఉంటుంది. తెలంగాణలో అత్యధికంగా మెజార్టీ స్థానాలు సాధించవచ్చని చెప్పేసి కాంగ్రెస్ వ్యూహంగా కనిపిస్తుంది, రాష్ట్ర నేతల వ్యూహంగా కనిపిస్తుంది. అందులో భాగంగానే రాష్ట్ర నేతలు రాహుల్ గాంధీని తెలంగాణ నుంచి పోటీ చేయాలని చెప్పేసి వాళ్ళు ఇటు జాతీయ నాయకత్వాన్ని కోరడం, వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించడం, రాహుల్ ఇదే విషయాన్ని రాహుల్ దృష్టికి కూడా తీసుకెళ్లినట్టుగా తెలుస్తుంది. ఒకవేళ Rahul Gandhi కనుక ఓకే అనుకుంటే మాత్రం ఈ ఎన్నికల్లో ఆయన తెలంగాణ నుంచి బరిలోకి దిగే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఖమ్మం నుంచి పోటీ చేస్తే తిరుగులేని మెజారిటీ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఖమ్మం నుంచి పోటీ చేయాలని చెప్పేసి కూడా ఆ పార్టీ నేతలు ఆ జాతీయ నాయకత్వాన్ని అయితే కోరుతున్నారు. ఇక ఖమ్మంతో పాటు భువనగిరి స్థానం నుంచి అయినా పోటీ చేసినా కానీ అక్కడ కూడా మంచి మెజారిటీ ఉంటుంది అని చెప్పేసి ఆ పార్టీ వ్యూహంగా ఉంది. అందులో భాగంగానే Rahul Gandhi ని కనుక ఈసారి తెలంగాణ నుంచి పోటీ చేయిస్తే పదిహేడు స్థానాలలో అత్యధికంగా దాదాపుగా పదిహేను స్థానాల వరకు ఆ పార్టీ గెలుచుకుంటుంది అన్న అన్న భావన ఆ పార్టీ నేతల్లో వ్యక్తమవుతుంది. ఇప్పటికే కాంగ్రెస్ ఖచ్చితంగా పద్నాలుగు స్థానాల్లో విజయం సాధిస్తుందన్న ధీమానైతే ఆ పార్టీ శ్రేణులు వ్యక్తం చేస్తున్నారు. రాహుల్ కనుక ఖచ్చితంగా ఈసారి తెలంగాణ నుంచి పోటీ చేస్తే మిగతా నియోజకవర్గాలపై ఆ ప్రభావం ఉంటుంది. మొన్న తెలంగాణలో జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్ లో కూడా రాహుల్ విస్తృతంగా పర్యటించారు. ఆ కారణంగా రాష్ట్రంలో పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈసారి కూడా పార్లమెంట్ ఎన్నికల్లో ఆయన రాష్ట్రం నుంచి బరిలోకి దిగితే మాత్రం ఇటు ముఖ్యంగా తెలంగాణపై కాకుండా దక్షిణాదిపై ఆ ప్రభావం ఉంటుంది. దక్షిణాదిలో మెజారిటీ స్థానాలను కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవచ్చు అన్నది కూడా ఆ పార్టీ నేతలు ఆశాభావంగా ఉంది. ఇటు తమిళనాడుతో పాటు కర్ణాటక, కేరళ, ఏపీ, అదేవిధంగా తెలంగాణ, ఈ ఐదు రాష్ట్రాలపై కూడా రాహుల్ ప్రభావం ఉంటుంది. ఖచ్చితంగా దక్షిణాదిలో అత్యధిక స్థానాలు గెలుచుకోవచ్చు అనేది కూడా జాతీయ నాయకత్వం ఆలోచన చేస్తుంది.
Right
గత ఎన్నికల్లో దక్షిణాది నుంచి కూడా చాలా స్వల్ప సీట్లే కాంగ్రెస్ పార్టీ సాధించింది. ఈసారి కనుక ఖచ్చితంగా దక్షిణాది నుంచి పోటీ తెలంగాణ నుంచి పోటీ చేస్తే ఇక్కడ ఇప్పుడు కర్ణాటకలో అధికారంలో ఉంది కాంగ్రెస్ పార్టీ, తెలంగాణలో ఉంది కాబట్టి ఇంకా ఎక్కువగా సీట్లు గెలుచుకునే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఆ పార్టీ నేతలుగా భావనగా ఉంది. మొత్తం మీద అయితే రాహుల్ ని తెలంగాణ నుంచి ఎంపీగా పోటీ చేసే ప్రయత్నాలు అయితే ఆ పార్టీ నేతలు ముమ్మరం చేశారని చెప్పుకోవచ్చు.
right right Sunil, thank you.